శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అరుణాయ నమః, అచలాయ నమః, రమణాయ నమః, రామకృష్ణాయ నమః, శ్రీ దత్తగురుభ్యో నమః. తాపత్రయార్కసంతప్త కశ్చిదుద్విగ్నమానసః సమాధి సాధనైర్యుక్త సద్గురుం పరిపృచ్ఛతి. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఛాందోగ్యోపనిషత్తులోది తత్వమసి గురించి మనం చెప్పుకుంటున్నాం. నేను ఎంతవరకు దీంట్లో చెప్పగలుగుతున్నానో నాకు తెలీదు, కానీ కొంతవరకైనా కొంతమందికి ఉపయోగపడుతుంది అని దీన్ని నేను మొదలుపెట్టాను. నేను పెద్ద పండితురాలను కాదు, నేను మళ్ళీ మళ్ళీ చెప్పుకుంటూనే ఉన్నాను. కానీ తత్వమసి నాకు నాకు అర్థమైంది. అలాగే అందరికీ కూడా అంటే నిగూఢంగా ఆలోచిస్తే ఈజీగానే అర్థమైపోతుంది. చాలామంది మెడిటేషన్ చేస్తున్నారు కదా, ఆ మెడిటేషన్లో ఏమిటి మనం చేస్తున్నాము, మనకేమైనా అనుభవాలు వస్తున్నాయా అనేది డీప్గా వెళ్ళాలన్నమాట. అంటే సత్యము ఎక్కడో లేదు, నీ హృదయంలోనే ఉంది అనేదే తత్ త్వం అసి. సరే, తత్ త్వం పదాల ఏకత్వం అనుభూతమైనప్పుడు ఏం జరుగుతుందో చెప్తున్నారు. పైన వివరించబడిన విధంగా జీవాత్మ పరమాత్మల ఐక్యత అనుభూతమైనప్పుడు, అంటే మనం చెప్పుకున్నాం జీవుడు, ఈశ్వరుడు, పరబ్రహ్మ. జీవుడుగా ఉన్నప్పుడు కర్త భోక్త, సాక్షిగా ఉన్నప్పుడు ఈశ్వరుడు. ఆయన కర్త కాదు, భోక్త కాదు. కానీ ఆ సాక్షిత్వం కూడా ఎంతవరకు అంటే సాక్షిత్వం బుద్ధిలో జరుగుతుంది. నేను చూస్తున్నాను అనే ఒక చిన్న సత్వాహంకారంతో కూడినదే ఈశ్వరుడు. కానీ అక్కడ సత్వాహంకారం కూడా ఉండకూడదు. నేను నేనుగా ఉన్నప్పుడు నేను ఇంకా దేన్ని చూస్తున్నాను? దేన్ని చూడటం లేదు కదా. కేవలం అంటారు రమణ మహర్షి అనమాట. కేవలంగా ఉన్నప్పుడు, సముద్రం ఏమీ లేనప్పుడు, అల్లకలోలాలు ఏమీ లేనప్పుడు ఎంత ప్రశాంతంగా ఉంటుందో అలాగ పరమాత్మ అంతటా ఏకరూపం అన్నారు. ఏకరసం అంటే అక్కడ ఇంకా భాగాలు లేవు. భాగాలు ఉంటే తరంగాలు, అంటే అల్లకల్లోలాలు. ఏమీ లేని స్థితిలో అంతా సముద్రమే కనబడుతుంది కదా, ఇంకొకటి ఏం కనపడదు. అలాగా పరమాత్మ ఒక్కడే ఉన్నప్పుడు ఏకరసం అంటారన్నమాట. అందుకని అంటే ఈ అనుభూతమైనప్పుడు నేను బ్రహ్మాన్ని కాదు అనే భావం అదృశ్యమైపోతుంది. ఈ అనుభవం కలిగ అహం బ్రహ్మస్మి అనే అనుభవం కలిగాక ఇంక ఇతరత్రా ఏదో ఉందని మనం భ్రమపడవలసిన అవసరం ఉండదు. ఇద్దం ఇంతవరకు వివరించబడిన విధంగా సాధకుడు బ్రహ్మం నుండి వేరుకాన్ని తెలుసుకోగానే అతనిలోని అవిద్య అంతం అంతరిస్తుందన్నమాట. మహావాక్యం సూచించే లక్ష్యార్థాన్ని గుర్తించటం వలననే ఉపాధిగత భేదాలను తొలగించి చూసే జీవేశ్వరులు ఒకటేనని స్పష్టపడుతోంది. సత్యాన్ని గ్రహించని అగ్రహణం ఫలితంగా ఉదయించే అన్యదాగ్రహణం, అంటే నేను పరిమితి కలిగిన జీవుడిని అనే అన్యదాగ్రహణం, నేను కర్తను భోక్తను అనే భావాలు, ఇవన్నీ కూడా అంతరిస్తాయి. నేను బ్రహ్మను కాను, నేను వేరుగా వ్యక్తిగా ఉన్నాను అనే అహంకారపు ద్వైత భావము, పరిమితత్వము కూడా అదృశ్యమైపోతాయి. అందుకనే మహానుభావుల దగ్గరికి అందరూ ఇలా పరిగెడతారు. ఎందుకంటే ఆయన వాళ్ళందరూ కూడా సత్యానందంలో ములుగుతూ తేలుతూ ఉంటారు అన్నమాట. నేను కర్తను భోక్తను అనుకునే జీవి యొక్క సహజ స్వభావాన్ని సాక్షి చైతన్యంగా గుర్తించగానే తత్పదం సూచించే సర్వజ్ఞుడు సర్వశక్తిమయుడు అయి ప్రపంచాన్ని పాలించే దగ జగదీశ్వర భ్రమ కూడా వెంటనే అంతరించాలి. అంటే సాక్షిన సాక్షిని కూడా చూడగలిగితే అన్నారు. ఇప్పుడు అందుకే కదా నేను నేనుతోనే ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలంటారు కదా. తీస్తే రెండు పారేస్తాం, ఇంకా అక్కడ ఏవి ఉండదు, ఉన్నది ఒకటే ఉంటుంది అన్నమాట. అంటే సా ఉన్ నేను నేనుగా ఉన్నప్పుడు ఎవరికి ఎవరు సాక్షి లేదు కదా. సాక్షిత్వం అంటే అక్కడ ద్వైతం ఉంది. అక్కడ ఈశ్వరుడు అనేది కూడా అది మాయతో కూడుకున్నది అని చెప్పొచ్చు అనమాట. తత్పదం సూచించే సర్వజ్ఞుడు సర్వశక్తిమయుడు అయ్యి ప్రపంచాన్ని పాలించే జగదీశ్వర భ్రమ కూడా వెంటనే అంతరించాలి. సరైన అర్థం బుద్ధిలో దేదీప్యమానంగా ప్రకాశించగానే తత్వమసి మహావాక్యంలోని తత్పదం సూచించేది శుద్ధ బ్రహ్మతత్వాన్నేనని, అది ఎప్పుడూ మాయా ప్రభావంతో కల్పిత భావన ప్రపంచంలో కలుషితం కానే లేదని స్పష్టపడుతుంది. ఈ తత్ ఏమిటి అంటే పరమాత్మే అనా. భేద జ్ఞానమే జీవుని యొక్క సర్వ సాంసారిక క్లేశాలకు మూల కారణం. జీవుడు వేరు ఈశ్వరుడు వేరు అనే భేద జ్ఞానం అవిద్యాజనితం. సత్యం తెలియకపోవటమే అవిద్యకు నాంది. ఎప్పుడైతే జీవేశ్వరుల అభేదము ఏకత్వము బుద్ధికి స్పష్టంగా అందుతాయో అప్పుడు సర్వ భ్రమలు తొలగిపోతాయి. భ్రమలు తొలగిపోయి బుద్ధి ప్రసన్నంగా మనస్సు శాంతంగా ఉన్నప్పుడు ఆత్మానుభవం అక్కడ స్వయం సిద్ధంగా ఉంటుంది.
అందుకనే కృష్ణయ్య ఇంద్రియాణి పరాణ్యాహు ఇంద్రియేభ్యం పరమనః మననస్తు పరాం బుద్ధి యో బుద్ధే పరతస్తు సహా ఏవం బుద్ధే పరాం బుద్ధ్యా సంసభ్యాత్మానమాత్మన అన్నారు. అంటే బుద్ధి కంటే పరమేశ్వరుడు వేరు. బుద్ధితోటి పరమేశ్వరుణ్ణి మనం గుర్తించలేము. ఎప్పుడైతే బుద్ధి అహంకారంలో మిళితమైపోతుందో, లీనమైపోతుందో, నేనుగానే ఉంటుంది అక్కడ. అక్కడ బుద్ధి ఇంకా పనిచేయదు. బుద్ధి పనిచెయ్య ఎప్పుడు పనిచేస్తుందంటే ద్వైతంలోనే బుద్ధి పనిచేస్తుంది. అంటే సాక్షిత్వం ఉన్నప్పుడు కూడా నేను అనే చిన్న ఆలోచన ఉంది. ఇక్కడ నేను చూస్తున్నాను అనే ఆలోచన అక్కడ బుద్ధి ఉంది కదా, బుద్ధి పనిచేస్తుంది. అంటే సత్వగుణంతో కూడిన అహంకారం అనమాట. అక్కడ సత్వహంకారం అని అంటారు. ఆ అహంకారం కూడా లేని స్థితి నేనుగా ఉంటుందన్నమాట. అదే పరబ్రహ్మం. బుద్ధి అజ్ఞాన ఆవృతం ఉన్నంత కాలము నేను వ్యక్తిని అనే భావం ఉంటుంది. ఈ భేద జ్ఞానం ఉన్నంత కాలము అహంకారం తన భ్రమల వలన తాను కల్పించుకున్న క్లేశాలనన్నింటినీ అనుభవించక తప్పదు. ఈ భ్రమాజన్న జన్య కల్పిత క్లేశాలన్నీ తాను శుద్ధ చైతన్య రూపమైన బ్రహ్మాన్నని, తాను చూస్తున్నాననుకుంటున్నవన్నీ చైతన్యపు నర్తనలని భావాలను గుర్తించిన తక్షణమే అంతరార్థమైపోతాయి అన్నారు. అంటే రమణ మహర్షి అదే చెప్తున్నారు. ఎక్కడి నుంచి వస్తున్నాయి ఆలోచనలు? ఎవరికి వస్తున్నాయి? నాకు, నేనెవరు, అన్నీ వెళ్ళిపోయాయి. అవునా? తాను ప్రపంచం నుండి వేరుగా ఉన్నానన్న గుర్తింపే, ఆ భావమే అన్ని కష్టాలకు కారణమవుతోంది. తాను వేరుగా పరిమితంగా ఉన్నాననుకోగానే వ్యక్తిగతమైన అహంకారం తన రక్షణ కోసం ప్రపంచంతో పోరాటం సాగించక తప్పటం లేదు. ఈ ప్రయత్నంతో క్లేశంతో నిండిన మనస్సులో ఇంకా ఆ అంటే ఇక్కడ ఇంకా అసంఖ్యాకంగా భ్రమలు కల్పనలు పుడుతూనే ఉంటాయి. మనం ఇప్పుడు ప్రపంచంలో చూస్తూనే ఉన్నాం. ఎందరో ఎన్నో రకాలుగా భయపెడతారు. ఏమిటి? శని, అవునా, ఏడు సంవత్సరాలు లేదు, వాస్తు, ఇంకా లేదు ఎవరో మాంత్రికులు, తంత్రాలు, శకునాలు, ఇలాగా ఎప్పుడైతే ఈ యొక్క భ్రాంతి మనకి పోతుందో మనం ఏమి దేవుళ్ళు అయిపోక్కర్లేదు, సత్యాన్ని తెలుసుకుంటే చాలు. ఇవన్నీ కూడా నిన్ను ఏమీ చెయ్యవు.
లేకపోతే ఇంక ఇందులోనే కొట్టుకుంటూ మిడతలాగా ఉండడమే. ఇవన్నీ మోయలేని భారం కాగా అలసటతో, అసమర్థతతో, అశాంతితో అలమటిస్తూ తన అసక్తతకు విచారిస్తూ ఏమి చెయ్యలేని సహాయతతో మనస్సు అప్పుడు తాత్కాలికంగా ఆగుతుంది. ఏం చెయ్యాలి? అవునా? అక్కడే అన్వేషణ అంకురార్పణ జరుగుతుందన్నమాట. అంటే అప్పటి నుంచే శుభేచ్ఛ. వీటన్నిటికీ కారణం ఏమిటి? అన్వేషణ ఫలించి ఆత్మానుభవం సిద్ధించినప్పుడు అంతవరకు తనకున్న భ్రమలన్నీ అదృశ్యమైపోతాయి. అవునా? త్వం పదం సూచించే జీవత్వము, తత్పదం సూచించే ఈశ్వరత్వము ఒకటేనని అంతవరకు తాననుభవించిన క్లేశమంతా భ్రమాజన్య భావనా కల్లోలమని స్పష్టంగా తెలియటంతో మనోబుద్ధులు కల్పనలను వీడి ప్రశాంతంగా అంటే శాంతంగా ఆగిపోతాయి. శుద్ధ చైతన్యం మాత్రమే ఉంటుంది. ఇదే బ్రహ్మం. బ్రహ్మానుభవం పరిమితమైన అహంభావం అపరిమితమైన ఆత్మ చైతన్యంలో మంచు గడ్డ నీటిలో వలె కలిసిపోతుంది. అంటే ఇది జీవితంలో ఒక్కసారి అనుభవానికి వస్తే చాలు, వాళ్ళు ధన్యులు అయిపోతారు. సరే, ఇక్కడ చిన్న క్వశ్చన్ అనమాట. సరే, తత్వము ఒకటే అయితే ఏంటి? ఈశ్వరుడు పరమాత్మే, జీవుడు ఈశ్వరుడు పరమాత్మే అయితే ఏమిటి అని అడగొచ్చేమో అని శంకర్లు ముందే ఊహించి చెప్తున్నారు. పైన చెప్పినట్లుగా తత్పదపు లక్ష్యార్థం అద్వయానందము, త్వం పదార్థం సాక్షి చైతన్యము అని అనుకుందాం. అయితే ఏమిటి అంటే విను, మన భావాలన్నిటినీ ప్రకాశింపజేసే సాక్షి చైతన్యం అంతరంగంలో పూర్ణంగా అద్వయానందంగా ప్రకాశిస్తూ ఉంటుంది. అయితే ఏమిటి అని అని అడిగితే ఇంక దానికి మనం ఏం చెప్తాం? అనుభవించి చూడు, అప్పుడు ఆనందాన్ని, ఆనందం ఎలా ఉంటుందో చవి చూస్తావు అని అక్కడిస్తారు. ఇక్కడ గురువే స్వయంగా ప్రశ్నను వేసి శిష్యునికి రాబోయే రావలసిన సందేహాలన్నీ తీరుస్తున్నారు. ఇంతవరకు మనం తెలుసుకున్నట్లుగా జీవుడు ఈశ్వరుడు ఏకమే అయితే మాత్రం లాభం ఏమిటి? ఇదే ఇక్కడ నీకు సహజంగా రావలసిన సందేహం కాబట్టి విను. ఇక్కడ త్వం అంటే జీవుడు, త్వం పదానికి లక్ష్యార్థం ప్రత్యగ్బోధ అంటే సాక్షి చైతన్యం, తత్పదానికి లక్ష్యార్థం అద్వయానందం. వీటి అభేదం అర్థం కాగానే సాక్షి చైతన్యమే అద్వయానందంగా స్వయంగా కేవలంగా భాసిస్తూ ఉండటాన్ని అంతరంగంలో పూర్ణంగా గుర్తించగలము అన్నారు. అంటే సాక్షి చైతన్యాన్ని అంటే ఎప్పుడు ఇటు తిరిగే కంటే నీవేపు నువ్వు తిరుగు, అప్పుడు సాక్షి చైతన్యం కూడా నీకు ఎవరో అర్థం అయిపోతుంది.
ఇక్కడ వ్యక్తిగా జీవుడు ప్రత్యగ్బోధగా బుద్ధిలో నర్తించే చైతన్యాన్ని చిదంశకు మాత్రమే అనుభవపూర్వకంగా తెలుసుకోగలడని, బ్రహ్మస్వరూపమైన ఆనందం అక్కడ అనుభూతం కాదని ఇదివరకే తెలుసుకున్నాం. అంటే సాక్షి చైతన్యమాత్రంగా ఉన్నంత మాత్రాన ఇక్కడ అద్వయానందం అనేది లభించదు. సాక్షిగా ఉన్నంత వరకు నీకు అక్కడ ద్వైతం ఉంది అని నేను చాలాసార్లు మీకు చెప్పారు. ఇది అనుభవ జ్ఞానం కాబట్టి ఇది అంత స్పష్టంగా చెప్పడానికి కుదురుతోంది. ఎప్పుడైతే ఇక్కడ సాక్షి కూడా ఉండడు అప్పుడు ఆ బ్రహ్మానందం, బ్రహ్మస్వరూపమైన ఆనందం అక్కడ అనుభూతం కాదని. అంటే ఇక్కడ సాక్షి అంటే ఇందాకలే చెప్పాను, బుద్ధి ఉంది అక్కడ, అవునా? సత్వగుణంతో కూడిన అహంకారవంతు సాక్షి చైతన్యం అనమాట. ఇప్పుడు మనకు తెలిసిన రా తెలిసిన రకమైన చైతన్యం బ్రహ్మంలో ఉండే వీల్లేదు. అక్కడ సాక్షిత్వం అనేది అక్కడ ఉండదు. మనం గుర్తించగలిగేదంతా వస్తువులను గుర్తించగలిగే చైతన్యాన్ని మాత్రమే. అఖండమైన బ్రహ్మంలో తెలియబడవలసిన విషయాలేమీ లేకపోవడంతో చైతన్యం దేనిని ప్రకాశింపచేయవలసిన అవసరం అక్కడ లేదు. ఒక వస్తువుని చూపించాలి అంటే ఒక ప్రకాశం ఉండాలి కదా, అదే సాక్షి చైతన్యం. సాక్షి చైతన్యం అంటే నేను అన్నిటినీ చూస్తున్నాను, ఊపిరిని చూస్తున్నాం, మనసుని చూస్తున్నాం, లేదు ఒక శూన్యాన్ని చూస్తున్నాం, లేదో ఒక ఏదో ఒక మీకు ఇష్ట దైవాన్ని చూస్తున్నాం అంటే అక్కడ సాక్షి చైతన్యం అంటే అక్కడ అచిత్ ప్రకాశం అనమాట. అది ఆనంద అద్వైత ఆనందం కాదు అది. ఆ యొక్క సాక్షి అంటే బుద్ధి అనేది కూడా అక్కడ సాక్షిత్వం కూడా లేని స్థితి. సాక్షిత్వంలో బ్రహ్మంలో అసలు లేదు. మనకి మనకి తెలియటం కోసం ఇక్కడ సాక్షిత్వం అని చెప్పబడింది అన్నమాట. విషయాలేమీ లేకపోవడంతో చైతన్యం దేనిని ప్రకాశింపచేయవలసిన అవసరం అక్కడ లేదు. నాకంటా ఇతరమైనది ఏదైనా ఉంటే అక్కడ చిత్ ప్రకాశం కావాలి. అక్కడ ఏమీ లేని స్థితి, ఓన్లీ బల్బు ఒక్కటే వెలుగుతోంది, అక్కడ ఏమీ లేవు, ఇతరమైనది ఏమీ లేదు అన్నప్పుడు అక్కడ వెలుగే ఉంటుంది కదా, అదే అద్వైతానందం. అవునా? అవసరం అక్కడ విషయరహితమైన చైతన్యమే బ్రహ్మం. ఇటువంటి చైతన్యం మనకు తెలిసే అవకాశమే లేదు. అంటే నేను తెలుసుకున్నాను అని చెప్తున్నానంటే అక్కడ నాకు ఇంకా బుద్ధి బుద్ధితోటి అనుభవం తెలుసుకున్నాను అంటే ఇక్కడ సాక్షిత్వం లేది అని కూడా తెలిసింది అంటే అది అది పరమేశ్వరుడి కృప, అది మనకి అందనది. ఋషులందరూ చెప్తున్నారు అంటే ఆ సచిదానంద స్వరూపాన్ని వాళ్ళు అనుభవపూర్వకంగా, అనుభవం అంటే లడ్డు తినే అనుభవం కాదు, ఇది శాశ్వత అనుభవం. లడ్డు ఇవాళ తిన్న అనుభవం మనకి శాశ్వతం కాదు, మళ్ళీ తినాలనిపిస్తుంది. అది కాదు, అది సాక్షిత్వం అనమాట. అవునా? లడ్డు తినేసాక ఇంక ఎప్పటికీ కూడా మళ్ళీ తిన అక్కర్లేదు, ఆ ఆ ఆనందం శాశ్వతం అనిపించుకుంది అంటే అది బ్రహ్మానందము అని అనుకోవాలన్నమాట. భావనా తరంగ తాకిడితము కల్లోలము అయిన జీవుని అంతరంగం విషయాలను గుర్తించకుండా ఉండటం అసాధ్యం. కాబట్టి ఈ అంతరంగాన్ని బ్రహ్మత్వంలో ఉండే శాంతి ఆనందము అర్థం అయ్యే ఆస్కారం లేదు. పూర్ణ ఆనందం అంటే ఏకరసం ఏకరూపమే పరమాత్మ తత్వం. అందులో మనకు తెలిసిన వివిధమైన చైతన్యం ఉండదు. అర్థమైందా? వివిధమైన చైతన్యం అంటే చైతన్య ఆనందాలు, మనకు తెలిసిన ఆనందాలు వేరు కదా, అదనమాట. కిందటి శ్లోకంలో వర్ణింపబడినట్లుగా జీవేశ్వరుల భేదాన్ని సరైన విధానంలో శాస్త్రం సూచించినట్లుగా గుర్తించగలిగిన తక్షణమే సాధకుని అంతరంగం బ్రహ్మానుభవ పూర్ణమైపోతుంది. ఆనంద ఏకరూపమైన బ్రహ్మమే ఉంటుంది, రెండవదేది ఎప్పుడూ కూడా లేనే లేదు. తత్పదం యొక్క లక్ష్యార్థం అద్వయానందమని ప్రతిపాదించబడింది కదా. త్వం పదార్థం ప్రత్యగ్బోధగా అంటే సాక్షి చైతన్యంగా నిరూపించబడింది. ఈ పదాలు సూచించే అర్థాల ఏకత్వం అనుభూతమైనప్పుడే ఆ అర్థాలు సరైనవిగా స్వీకరించబడతాయి. ఈ విధానంలో సహజంగా ఈ పదాల వాచ్యార్థాలైన జీవుడు ఈశ్వరుడు నిరసించబడ్డాయి. ఇక్కడ జీవుడు అని ఈశ్వరుడు అని వేరు ఏమీ లేదు, ఉన్నదంతా ఒక్కటే అని తెలుస్తుంది. అప్పుడు మాత్రమే ఆ పదార్థాల ఐక్యతను దర్శించటానికి వీలు కలుగుతుంది అన్నారు. అంటే నిత్యం మననంతో ధ్యానమగ్న మానసం కల వారికే ఇవి ప్రయోజనాన్ని ఇవ్వగలుగుతాయి. అటువంటి సునిశితము సున్నితము సూక్ష్మము అయిన బుద్ధి కలవారు మాత్రమే మిథ్యయని తెలుసుకుని త్యజించి సత్యాన్ని చూడగలుగుతారు. సహజంగా స్వతసిద్ధంగా శుద్ధమైన అంతరంగ బలాన్ని ధ్యానానుకూల మానసాన్ని కలిగి ఉన్నవారు మాత్రమే వివేకంతో స్థూలంగా పైకి కనబడే అర్థాలను నిరసిస్తూ అగాధమైన లోతుల్లో అంతర్గతంగా సూచించబడిన లక్ష్యార్థాన్ని గ్రహించగలుగుతారు. కృష్ణయ్య అదే చెప్తారు, ఓమిత్యేకాక్షరం బ్రహ్మ వ్యాహరన్మామనుస్మరన్ య ప్రయాతి త్యజందేహం సయాతి పరమాం గతిం అన్నారు.
లేదా ఇంకొకటి, అనన్యచేతా సతతం యోమాం స్మరతి నిత్యసహ తస్యాహం సులభం పార్థ నిత్యయుక్తస్య యోగినః అన్నారు. నిత్యయుక్తుడు కావాలి యోగంలో, అంటే ఎప్పుడు కూడా పరమాత్మతోటి సన్నిహిత. ఇక్కడ పరమాత్మ అంటే మళ్ళీ మళ్ళీ రాముడు కృష్ణుడు అని పెట్టుకోకండి, అవునా? ఆత్మ, ఆత్మతోటి సన్నిహిత్వం. ఇక్కడ ఏమన్నారు? అనన్ అనన్య చిత్తం అన్నారు. అన్యచిత్తం అని ఇక్కడ లేదు. అంటే మనస్సు ఎప్పుడూ కూడా పరమాత్మతోటి ఆత్మతోటి ఏకమవ్వాలి అంటే తక్కినవన్నీ ఉన్న బంధాలన్నీ వదిలించుకుంటూ ఉండాలి. ఇక్కడ బంధాలంటే ఆత్మబంధాలు, మనసు కూడా బంధమే, బుద్ధి కూడా బంధమే <laughs> కదా, చిత్తం, ఇవన్నీ కూడా మనకి బంధాలు. బాహ్య బంధాలు సరే, ఇవి అందరికీ తెలిసినవే. అంతర్ అంతర్ముఖంగా కూడా ఇవి పంచ జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారం ఇవన్నీ కూడా జీవుడికి బంధాలే. అందుకని మేధాశక్తి అన్నారు దీన్ని. సూక్ష్మ బుద్ధి, అంతరంగ శుద్ధి సత్యాన్వేషణ కోసమే జీవించే ఏకాగ్రత ఉన్నవారికి మాత్రమే మహావాక్యాలు ప్రయోజనాన్ని కలిగిస్తాయి. ఇప్పుడు మనం తత్వమసి తెలిసిన తెలియని వాళ్ళు ఎవరూ ఉండరు, కానీ ఋషులు అనుభవించి దీన్ని మనకి అందించారన్నమాట. తత్వమసి మహావాక్యంలో తత్ త్వం పదాలకు సరే ఇంతవరకు తెలుసుకున్నారు అంటే చాలా, ఇంతవరకు అర్థమైతే తెలి నేను చెప్పిన విషయం నాకు చాలా ఆనందం. ఇది కూడా నేను శంకరులు చెప్పారు, నేను శంకరులు ఎందరో ఎన్నో చదువుతున్నారు కదా, ఇక్కడ చెప్తున్నారు మళ్ళీ. నేను శబ్దం యొక్క అర్థంగాను నా ఆలోచనలుగాను, అంటే నేను అనే శబ్దం అన్నమాట. ఇక్కడ నేను శబ్దం యొక్క అర్థం, నేను అంటే ఏమిటి? ఒక శబ్దానికి ఒక ఓహో నేను, నేను ఫలానా, నేను ఫలానా అని అనుకుంటాం కదా, అది నేను శబ్దం యొక్క అర్థంగాను నా ఆలోచనలుగాను అంతఃకరణలో చైతన్యం ప్రకాశిస్తూ ఉంటుంది. నేను ఇక్కడ ఉన్నాను అంటే చైతన్యం ఉంటే కదా నేను అనేది, ఆలోచనలు ఇవన్నీ కూడా కదులుతూ ఉంటాయి కదా. త్వం పదం స్థూలంగా చూపించే అర్థం ఇదే. త్వం అంటే నేను. ఈ త్వం నేను అంటే ఇక్కడ ఉనికి ఉంది. పరమాత్మ చైతన్యం లేకపోతే ఇక్కడ నేను అనేదే, నేను లేకపోతే మనస్సు లేదు, మనస్సు లేకపోతే ఆలోచన లేవు, ఆలోచన లేకపోతే అంతే, అవునా? ఉత్తమ పురుష ఏకవచనం భావము నేను పదం యొక్క అర్థము కూడా నాలో చైతన్యపూరితంగా ఉన్న ఆలోచనల సమూహాన్ని సూచిస్తూ ఉంటాయి. నాలో నా లోపల ఉండే మనోబుద్ధులు పరిమితమైనవి కాబట్టి నేను కూడా ఎప్పుడూ పరిమితమైన జీవునిగా, నా కోరికలకు బానిసగా, నా పరిస్థితులకు బందీగా బాధపడుతూ ఉంటాం. ఇవన్నీ సాధారణంగా నా బాహ్య పరిస్థితులపైననే ఆధారపడి ఉంటాయి. ఈ పరిస్థితులకు పై నాకు ఏ విధమైన అధికారము లేదు. మనం దేన్నైనా మార్చగలుగుతున్నామా? అవునా? వాటంతట అవి జరిగిపోతూ ఉంటాయి. మనం ఏమీ కూడా మార్చలేము. మార్చలేక మనలో మనం బాధపడుతూ ఉంటాం. అవునా? నేను వాటిని అదుపులో ఉంచలేను. ఇక్కడ నేను అంటే ఇక్కడ జీవుడు. ఇదే త్వం పదం సూచించే జీవుని అర్థం, తాత్పర్యం. ఇక్కడ తత్పదం తత్పదం అంటే ఏమిటి అంటే ఏ చైతన్యం మాయ ద్వారా వ్యక్తమవుతూ సృష్టికి కారణంగా ఉంటోందో, ఏది సర్వజ్ఞత్వాది లక్షణాలు కలిగి ఉందో, ఏది పరోక్షంగా మాత్రమే తెలియబడుతుందో, ఏది సత్యత్వం అవునా కలిగి ఉందో అదే తత్పదం సూచించే ఈశ్వరుడు. మాయగా పిలువబడే సమిష్టి వాసనల ద్వారా వ్యక్తమయ్యే బ్రహ్మమే ఈశ్వరుడు. అందుకే సహజంగా ఈశ్వరుడు మాయోపాధిచే పరిమితం కాబడుతున్నాడు. బ్రహ్మాండంగా వ్యక్తమవటంలో ఆయనకు కూడా మూడు శరీరాలు ఉన్నాయి: విరాట్, హిరణ్యగర్భ, అవ్యక్తం. ఫలితంగా మూడు అహంకార కేంద్రాలున్నాయి. అవి వైశ్వానరుడు, సూత్రాత్మ, అంతర్యామి అనే పేర్లతో పిలువబడుతున్నాయి. మరలా ఈ ఈశ్వరుడే ఏకోహం బహుశ్యాం ఇది ఏకంగా ఉన్న నేను అనేకం కావాలని మళ్ళీ కోరుకున్నాడు. అప్పుడు సత్వరజ సత్వం గుణం ఒకటే ఉన్నప్పుడు ఏదీ ఉండదు. అందుకే రజస్తమస్తాలతో కలిసి ఈ ప్రపంచమంతా ఏర్పడింది. జగదీశ్వరుడుగా ఉన్నంతకాలము మాయ ఆయన ఆధీనంలో ఉంటుంది. కాబట్టి అక్కడ ఆయన స్వతంత్రుడు, సర్వజ్ఞుడు, సర్వశక్తి సమన్వితుడు. తన స్వభావమైన సత్తును చిత్తును సదా అనుభవపూర్వకంగా తెలుసుకుంటూనే ఉంటాడు. ఇదే తత్వమసి మహావాక్యంలో తత్పదం సూచించే ఈశ్వరుని అర్థం, తాత్పర్యం. పై రెండు శ్లోకాల్లోనూ తత్వం పదాలు స్థూలంగా చూపించే అర్థాలను ఈ విధంగా వివరించిన తరువాత ఈ రెండు అర్థాలు ఏ విధంగా ఏకత్వాన్ని సూచించటం అంటే తమ ఏకత్వాన్ని సూచించటం లేదో స్పష్టం చేస్తూ, అంటే ఈ రెండు కూడా విడివిడిగా లేవు. లక్ష్యార్థాన్ని అన్వేషించి స్వీకరించవలసిన ఆవశ్యకతను న్యాయమైనదిగా శంకరులు బలపరిచారు. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
ఇంతటితోటి నేను ఈ వాక్యవృత్తిని ఆపేసేస్తున్నాను. ఇంకా చెప్పాలంటే ఇంకా కొంచెం అంటే అసి అనే దానికి కొంచెం విశ్లేషణ ఉంది. ఇది మీకు చాలా కష్టమైనది. అంటే అందరికీ అర్థమవుతుందా అంటే మనం చెప్పలేము. ఎంతవరకు ఎంతమంది దీన్ని ఆస్వాదిస్తే అంత మంచిది. కృష్ణార్పణం.